హలో ఫ్రెండ్స్, చాలా తక్కువ ప్రైస్కి మగ్గం వర్క్ బ్లౌజ్ని అయితే బుక్ చేశాను. బ్లౌజ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. హాఫ్ పట్టు క్లాత్ మీద ఇలా సింపుల్గా వర్క్ చేశారు. ఈ బ్లౌజ్ని పట్టు శారీస్ మీదకే కాదు, కొంచెం డిజైనర్ శారీస్ ఉంటాయి కదా, ఆ శారీస్ మీదకి ఈ బ్లౌజ్ కలర్ మ్యాచ్ అయితే మనం పేరప్ చేసుకోవచ్చు. ఇలా మిర్రర్ వర్క్తో సింపుల్గా ఇలా పూసలతో వర్క్ చేశారు. వర్క్ అయితే చాలా డిగ్నిఫైడ్గా, డీసెంట్గా ఉంది. బ్యాక్ పార్ట్లో ఇక్కడ వర్క్ వచ్చేసి మనం బ్లౌజ్ పొడవు 14.5, 15 ఇంచెస్ వరకు ప్లేస్ చేసుకోవచ్చు. బ్యాక్ నెక్ డీప్ 9.5 ఇంచెస్ వరకు ఇచ్చారు. హ్యాండ్స్ కూడా మనకి జాయింట్స్ రాకుండా చాలా నీట్గా డిజైన్ చేశారు. హ్యాండ్ లెంత్ 9.5, 10 ఇంచెస్ వరకు ప్లేస్ చేసుకోవచ్చు. పై వైపున బూటీస్ ఉన్నాయి కదా, అక్కడ కావాలంటే 10, 11 ఇంచెస్ వరకు కూడా ప్లేస్ చేసుకోవచ్చు. రెండు హ్యాండ్స్కి మధ్య చూసారా, అస్సలు జాయింట్సే రాదు. ఎంత లావుగా ఉన్నా ఈజీగా మనం బ్లౌజ్ని డిజైన్ చేసుకోవచ్చు. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 6, 6.5 ఇంచెస్ వరకు ఇచ్చారు. క్రాస్ కట్లోనే బ్లౌజ్ని డిజైన్ చేశారు. వర్క్ ఫినిషింగ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. పై వైపునే కాదు, లోపల వైపున కూడా చాలా నీట్గా వర్క్ అయితే చేశారు. 1 మీటర్ హాఫ్ పట్టు క్లాత్ మీద ఇలా వర్క్నిచ్చారు. కొంచెం లావుగా ఉన్నా, బొద్దుగా ఉన్నా ఎవరికైనా అస్సలు జాయింట్స్ రాకుండా బ్లౌజ్ని అయితే ఈజీగా డిజైన్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ లింక్స్ కావాలి అంటే యూట్యూబ్లో కమ్యూనిటీ పోస్ట్లో, ఇన్స్టాలో లింక్ అని కమెంట్ చేయండి. ఫేస్బుక్లో కమెంట్స్లో ఇస్తాను, అస్సలు మిస్ చేసుకో.